Madam hi madam.
Hi.
Madam, Kalki కొట్టిన దెబ్బకి గ్లోబల్ లెవెల్లో ఇండస్ట్రీ అంటే పాన్ ఇండియా కూడా కాదు, షేక్ చేస్తున్న Prabhas గారు ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ఇది గ్లోబల్ లెవెల్ కూడా కాదు, ఇంకా దానికన్నా ఎక్కువ. అదొక సుప్రీం Kalki అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా. మనము అప్పుడు ఇక్కడ ఇండియాలో అందరూ ఏవో మార్వెల్ డైరెక్టర్స్ అంట, అది ఆ సృష్టించడం వెనకాతలు అవన్నీ కూడా వాళ్ళు తప్ప ఎవరు తీయలేరు అన్న దాన్ని తిరగరాశారు ఈరోజు మన రాజమౌళి గారు అయితే ఏంటి, ఇప్పుడు నాగి గారు అది ప్రూవ్ చేశారు. ఇలాంటి అద్భుతమైన సినిమా ఇంటర్నేషనల్ లెవెల్ కాదు, ఇంకా అవన్నీ దాటుకుంటూ ఖండాలు ఖండాలు దాటుకుంటూ ఈ రోజుకి కూడా సంబరాలు జరుపుకుంటుంది. ఇది ఇది ఎన్నాళ్ళు ఈ సంబరాలు అంటే ఇంకా వన్ ఇయరే అవ్వచ్చు, దీనికి అంతం కూడా ఉండదేమో. అంత అద్భుతమైన సినిమాని అందించిన వైజయంతి మూవీస్ వారికి, మా నాగి గారికి, అలాగే ఇంత ఫ్యాన్స్ అందరికీ కూడా వాళ్ళు ఏదైతే ఎదురు చూసారో బాబు సినిమా ఎలా హిట్ అవ్వాలని అనుకున్నారో అంత మంచి హిట్ ఇచ్చేటటువంటి మా బాబు Prabhas గారికి, వీళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. అంటే ఫ్యాన్స్ సంబరాలు చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉందంటే చెప్పలేమన్నమాట.
Okay
మేము కోరుకున్నాం ఏదైతే వాళ్ళు కళ్ళల్లో ఏ ఆనందం అయితే చూద్దాం అనుకున్నామో ఆ ఆనందాన్ని ఈరోజు చూడగలిగాము మేము.
ఓకే మేడం, రెబల్ స్టార్ ఫ్యాన్సే కాదు, అంటే నేను పబ్లిక్ టాక్ తీసుకుంటున్నప్పుడు మేము Pawan Kalyan గారి తాలూకా, మేము ఎన్టీఆర్ గారి తాలూకా అని చాలామంది ఎన్టీఆర్ ఫ్యాన్స్, Pawan Kalyan ఫ్యాన్స్ బ్రహ్మరథం పడుతున్నారు కల్కికి. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా ఆనందం. అందరూ కూడా నన్ను అక్కడ కూడా అడగడం జరిగింది. అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఓన్ చేసుకొని ఫ్యాన్స్ అందరూ కూడా, మా రెబల్ ఫ్యాన్సే కాదు, Pawan Kalyan గారు పవన్ ఫ్యాన్సే కాదు, మీరు అంటున్నారు జూనియర్ ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ కూడా, ఈ ఫ్యాన్స్ అందరూ కూడా ఒక హీరోని ఇలా ఓన్ చేసుకొని ఈ మూవీని ఇంత హిట్ చేశారు అంటే వాళ్ళందరికీ కూడా నా తరపున నేను వాళ్ళందరినీ కూడా ఆశీర్వదిస్తున్నాను, దీవిస్తున్నాను.
అండ్ రెబల్ స్టార్ ఫ్యాన్స్కి ఏం చెప్తారు మేడం మీరు మీ తరపు నుంచి?
మా ఫ్యాన్స్ అందరూ మీరు ఎలా సంబరాలు చేసుకుంటున్నారో నేను మీతో పాటు నేను కూడా యంగ్ రెబల్ స్టార్ గారికి ఒక ఫ్యాన్నే, ఆ సంబరాల్లో నేను కూడా భాగస్వామి అవుతున్నాను.
Okay madam, thank you madam.
అది మా ఫ్యాన్స్కి నేను చెప్తున్నాను. Thank you.